అందరికీ నమస్కారం. ఇవన్నీ తినేస్తే తుష్టి పుష్టి వస్తుందా అంటే తృప్తి వస్తుందా అని ఆ భావం. అయితే ఎలా వస్తుందన్నది కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆహారం వలనైనా మనం బతుకుతున్నాము అంటే ప్రాణం ఆహారం వల్ల నిలుస్తుంది. ఆ ప్రాణాన్ని వినియోగించుకునేటువంటి మన శక్తి ఉండాలి. అంటే తుష్టి అంటే తృప్తి. తృప్తి మానసికమా భౌతికమా అంటే ఎవరూ చెప్పలేరు. రెండు రకాలుగా కూడా ఉంటుంది. ఎలా అంటే తిన్నా తృప్తి పడినవాడు నీరసంగా ఉండడం అంటే తప్పు కదా. ఆహారము తింటున్నా నీరసంగా పడిన సందర్భాలు ఎన్నో ఉంటాయి ప్రతి మనిషి జీవితంలో. తిన్న ఆహారం అరగాలి. అరగనిదే శక్తి ఎలా వస్తుంది? మానసిక శక్తికి వలన తృప్తి కావాలి. ఈ తృప్తి అంటే అరుగుదల ఉండాలి. అరుగుదల తృప్తి ఉండేటప్పుడే జీవితం సౌఖ్యవంతంగా ఉంటుంది. Kindly subscribe the channel. బలము, సమృద్ధి ఇవన్నీ కూడా.